అహ్మదాబాద్ ఎయిరిండియా విమాన దుర్ఘటనకు పైలట్ల తప్పిదమే కారణమని దేశంలో ఎవరూ విశ్వసించడం లేదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ప్రమాదంపై జరిగిన ప్రాథమిక దర్యాప్తులో ఇద్దరు పైలట్ల మధ్య సంభాషణ మాత్రమే బయటకొచ్చిందని పేర్కొంది. ఈ కేసును న్యాయస్థానం పర్యవేక్షణలో దర్యాప్తు చేయాలని ప్రధాన పైలట్ సుమీత్ తండ్రి కోర్టును ఆశ్రయించారు. ప్రమాదానికి గల కారణాలను నిర్ధారించడం సహా ఘటనపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఆయన డిమాండ్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఈ ప్రమాదం జరగటం చాలా దురదృష్టకరమని పేర్కొంది. సుమీత్ను నిందిస్తున్న భారాన్ని పిటిషనర్ మోయకూడదన్న కోర్టు అతడిని ఎవరూ నిందించలేరని స్పష్టం చేసింది. ఈ ప్రమాదానికి పైలట్ల తప్పిదమే కారణమని దేశంలో ఎవరూ విశ్వసించడం లేదని, ఆయనపై అలాంటి ఆరోపణలు రాలేదని తెలిపింది. ఈ క్రమంలోనే పిటిషన్పై స్పందన తెలియజేయాలని కోరుతూ కేంద్రం Directorate General of Civil Aviation డీజీసీఏతో పాటు ఇతర అధికారులకు కోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల పదికి వాయిదా వేసింది.